Back to my channel. మనకు ఆల్రెడీ క్యాలెండర్ మారిపోయింది. క్యాలెండర్ మారిపోయి కూడా వన్ వీక్ అయింది. అప్పుడే డౌట్స్ స్టార్ట్ అయ్యాయి. నేను ఒక వర్క్ చేయడానికి ప్లాన్ చేసుకున్నానండి. ప్లాన్ చేసుకున్న తర్వాత నాకు వచ్చేటటువంటి విమర్శలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎలాగా అనే విషయాన్ని చాలామంది డౌట్ అడుగుతూ ఉన్నారు. ఏంటి అంటే, ఒక పని మనం స్టార్ట్ చేసేటప్పుడు మన వాళ్ళు ఫస్ట్ చెప్పేటటువంటిది ఆ పని గురించి వాళ్ళకు తెలిసినా తెలియకపోయినా ఒక్క మాట మాత్రం వదిలేస్తారు. ఏ వద్దు వద్దు, ఆ పని చేయొద్దు, ఆ పని నీ వల్ల కాదు, వేరే వాళ్ళు కూడా చేసి ఫెయిల్ అయ్యారు అంటే ఆ పని గురించి తెలిసినా తెలియకపోయినా మనకిచ్చేటటువంటి ఫస్ట్ వాళ్ళ నుంచి వచ్చేటటువంటి అవార్డు ఏంటి అంటే వద్దు, స్టార్ట్ చేయొద్దు అని చెప్తారు. కానీ మనము దాని మీద హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేసి ఈ పని నేను చేయగలను అనుకోనిగానే స్టార్ట్ చేసామనుకో, ఫస్ట్ స్టేజ్లో మనకు కొన్ని ఒడిదుడుకులు స్టార్ట్ అవుతాయి. అది కామన్. మనం నడిచేటప్పుడు ఏ లేస్తే పడతావు నాన్నా, నువ్వు లెయ్యొద్దు అన్నామనుకో, వాళ్ళు నడవని అవసరం లేదా? వాళ్ళు ఇంకెప్పటికైనా నడుస్తారా? వాళ్ళు ఇంక ఎప్పటికీ నడవడం అంటేనే తెలియని పొజిషన్లో వాళ్ళు ఉండిపోతారు. వాళ్ళు లేస్తారు, పడతారు, కూర్చుంటారు, కొట్టుకుంటారు దేనికంటే దానికి. కానీ దాన్ని ఎంజాయ్ చేస్తూ వాళ్ళు నడక నేర్చుకుంటారు. మనం కూడా అంతే. ఏదైనా ఒక పని చేసినప్పుడు ఎవరైనా స్టాప్ చేయమని చెప్పినప్పుడు మనకు దాని వలన నేను చేయగలను అనేటటువంటి నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ మనకున్నప్పుడు స్టార్ట్ చేసేసేయడమే. చేసిన తర్వాత చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినప్పుడు ఏ నేను చెప్పానా, చెప్పానా నేను ఆ పని స్టార్ట్ చేయొద్దు, నీ వల్ల కాదని చెప్పానా, కానీ నువ్వు స్టార్ట్ చేసావు అని అదొక అవకాశంగా పట్టుకొని మనల్ని తక్కువ చేసి జోక్స్ వేసి క్రిటి క్రిటిసైజ్ చేయడం అనేది మొదలుపెట్టారు. అంటే హేళనగా మాట్లాడడం కానీ మన నమ్మకం మీద వాళ్ళు మనకే అనుమానం వచ్చే విధంగా మాటలు కానీ ఉంటాయి. దాన్ని కూడా ఓవర్కమ్ చేసి ఇంకా రెండు స్టెప్స్గా ముందుకు వెళ్ళాము అంటే అప్పుడు మనల్ని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తారు. అవునరా, ఇతను ఏదో చేస్తూ ఉన్నట్టున్నాడు, ఏదో స్టార్ట్ చేశాడు, ఏదో చేయబోతూ ఉన్నాడు, సక్సెస్ అయ్యేటట్టున్నాడు అనేది ఫోకస్ పెరుగుతుంది. ఫోకస్ పెరిగిన తర్వాత మనము మన పనిలో మనం నిమగ్నం అయిపోయి పక్కన వచ్చేటటువంటి విమర్శలన్నీ ముందు వీడియోలో ఒకటి అనుకున్నాం మనం, చెవిటి కప్పలాగా ఉండి మనం సక్సెస్ అనేది సాధించిన తర్వాత మన విజయమే ఒక విజయోత్సవం లాగా జరుపుకునే అంత ఆనందంగా ఉండాలి. కాబట్టి మధ్యలో వచ్చేటటువంటి మాటలన్నీ మనం పట్టించుకోకుండా వెళ్ళాము అంటే ఆ అక్కడికి కూడా మనం చేరుకుంటాము అని చెప్పాం. అప్పుడు ఆ రెండో స్టేజ్ కూడా స్టా ఓకే కంప్లీట్ చేసుకొని ఫైనల్ స్టేజ్కి వచ్చే ముందు మనము సెకండ్ స్టేజ్లో ఉండగా మనల్ని అబ్జర్వ్ చేసే వాళ్ళు అనుకునే మాటలు ఏంటి అంటే, అయ్యో ఏదో చేసేస్తూ ఉన్నాడ్రా, నాకు ఇంత నా వాడికంటే నాకు నాలెడ్జీ బాగుంది, నాకు స్కిల్ బాగుంది, నాకు ఆర్థికంగానూ నేను స్ట్రాంగ్ ఉన్నాను, వాడికంటే నేను చాలా బలవంతుణ్ణి, చాలా తెలివైన వాడిని, నేను ఆ పని ఎందుకు చేసి ఉండకూడదు అని వాళ్ళకు వాళ్ళు క్వశ్చన్ చేసుకోవడం మొదలు పెడతారు. అంటే మనల్ని అబ్జర్వ్ చేస్తూ మనం దాటుకొని కొన్ని కష్టాలు బయటకు వచ్చిన తర్వాత ఆ రోజు దానికి కావాల్సినటువంటి కేపబిలిటీ నాకు కూడా ఉంది కదా, నేను ఎందుకు స్టార్ట్ చేయలేకపోయాను, తను స్టార్ట్ చేసి సక్సెస్ అవుతూ ఉన్నాడు అని ఒక ఈర్ష్య, జలస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినట్టే. తర్వాత లాస్ట్ మనం అన్ని ఒడిదుడుకులు దాటుకొని ఒక విజయ పదాన్ని ఎగురవేసినప్పుడు ఆ రోజు ఉంటుంది చూడండి, అందరికీ చుట్టుపక్కల పని కట్టుకొని వచ్చి మరి వాళ్ళు మా వాళ్ళే, ఏ విధంగా బంధుత్వాలో కూడా క్లియర్గా బంధాలు కలిపేస్తారు. అంటే మనకు స్టార్టింగ్లో ఏదైతే ఒక సజెషన్ ఇచ్చారో ఆ సజెషన్ ఇచ్చినటువంటిది మనము యాక్సెప్ట్ చేసి అక్కడే కూర్చున్నామంటే నడవలేని మనుషుల్లాగా తయారైపోతాం. కాబట్టి ఎవరేమన్నా అనుకోనియండి, ఒకటి రెండు ఫెయిల్యూర్స్ రానివ్వండి, తప్పులేదు. ఆ ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు మొదటికి పోయి స్టార్ట్ చేయకుండా మనం ఎక్కడైతే స్టాప్ అయ్యామో అక్కడి నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకుంటూ ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ జరిగాయి, ఎక్కడ మనకు ఆటంకాలు జరిగాయి, వేటిని చేయడంలో మన కేపబిలిటీ లేదు, ఎక్కడ మన స్కిల్ అనేది లోపించింది, మన ఓపిక అనేది ఎక్కడ మనం చూడాలి, టైం అనేది ఎక్కడ ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి అనేటటువంటి బ్లాక్స్ అన్నీ కూడా కనిపిస్తాయి మనకి. అవి కనిపించే వరకు కన్సిస్టెన్సీగా మనం ఒక పని స్టార్ట్ చేసామంటే కంటిన్యూ ప్రాసెస్ అనేది ఇంపార్టెంట్. చేసామా, వదిలేసామా, మళ్ళీ కొద్ది రోజుల తర్వాత తీసుకున్నామా అంటే దాని మీద మనకుండే నమ్మకాన్ని పోగొట్టడానికి మన చుట్టూ చాలా శక్తులు పనిచేస్తూ ఉంటాయి. మనకు అలాంటి అలవాటు కావాలి అంటే బై బర్త్ రావాలి, మనకు ఉండేటటువంటి స్కిల్స్ అన్ని జ్యూస్ లాగా తాగాలి, ఇలాంటివన్నీ కాదు. బై ప్రాక్టీస్, ఏదైనా ప్రాక్టీస్. ఎవ్వరు కూడా బై బర్త్ కొన్ని ఏదన్నా ఉండొచ్చేమో, కానీ ప్రతి ఒక్కరూ సక్సెస్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కష్టం వలన వాళ్ళు పైకొచ్చినటువంటి వాళ్ళే. వా అంటే పది మంది చేసేటటువంటి పని కాకుండా భిన్నంగా మనం ఏదైనా ఒకటి ట్రై చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి విమర్శలు అనేటివి కంపల్సరీ వస్తాయి. లేదండి మా ఫ్యామిలీలో ఇలాంటివి ఎవరు చేయలేదండి, ఈ పనులు, ఇలా స్టేజీ ఎక్కి ఎవరు మాట్లాడలేదండి, ఈ విధంగా క్లాసెస్ ఎవరు చెప్పలేదండి, ఐఐటి వాళ్ళకు ఇట్లా కోచింగ్ ఇవ్వలేదండి అంటే వాళ్ళతో మనకెందుకు? ఆ రోజుకు సరిపడా నాలెడ్జ్ వాళ్ళకు నింది, ఈ రోజు సరిపడా నాలెడ్జ్ కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు చాలా దొరుకుతుంది.